నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో కీచకుడు ఉపకీచకుల మరణ వార్త దేశ దేశాల పాకి గూఢచారుల ద్వారా చివరికి దుర్యోధనుడికి తెలుస్తుంది. ఆ కీచకుల్ని చంపింది భీమసేనుడే అని నిశ్చయించుకుని మత్స్యదేశం మీదకి దండెత్తి వారి గోధనాన్నంతా అపహరించి పాండవుల ఆచూకీ బయటపడేటట్లు చేయాలని ప్లాన్ చేస్తాడు దుర్యోధనుడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. దుర్యోధనుడు చేసిన ప్లాను దక్షిణ గోగ్రహణం, ఉత్తర గోగ్రహణం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం దక్షిణ గోగ్రహణం గురించి చెప్పుకుంటాం. త్రిగర్త దేశాధిపతి సుశర్మ దుర్యోధనుని ఆదేశం మేరకు విరాటరాజుపై సర్వ సైన్యాలతో సంసిద్ధమై బయలుదేరతాడు. ముందుగానే గూఢచారులను పంపించి విరాటరాజు యొక్క గో సమూహాలు ఎక్కడున్నాయో కనుక్కుంటాడు. అంత పెద్ద సైన్యం విరాట రాజ్యం వైపు సాగుతున్నప్పుడు అది పల్లెల్లోంచి వెళ్తుంది కదా, పల్లెటూళ్ళలో ఎవరికి అనుమానం రాకుండా జాగ్రత్త పడుతూ విజయ దుందుబిలు ఏమి మ్రోగించకుండా జాగ్రత్తగా పయనిస్తారు. విరాట రాజ్యం చేరుకొని అకస్మాత్తుగా గో సమూహాలుండే ప్రదేశాల మీద కార్చిచ్చు వలె విజృంభించి వాటిని స్వాధీనపరుచుకుంటారు. ఒక్కసారి అనుకోకుండా తమపై దాడి చేసిన సుశర్మ సైన్యాన్ని విరాటరాజు గోవులు కాసే గోరక్షకులు తమ తమ ఆయుధాలతో వారిని ఎదుర్కొని పోరాడిన సుశర్మ సైన్యం ముందు నిలవలేక చాలా మంది ప్రాణాలు కోల్పోతారు. ప్రాణం దక్కించుకున్న కొంతమంది గోపాలురు గాయాలతో రక్తసిక్తమైన అవి లక్ష్య పెట్టక పరుగు పరుగున విరాటరాజు నగరానికి వెళ్లి విరాటరాజు కొలువులో ప్రవేశించి మోకరిల్లి ఎలా సుశర్మ సైన్యం హఠాత్తుగా మీద పడిందో, గోవులను స్వాధీనపరుచుకుని తమలో ఎంతో మందిని సంహరించారని, తాము తప్పించుకుని వచ్చామని చెప్పి మహారాజా మన గోసంపదని తరలించుకుపోతున్నారు, మరి వెంటనే మనం వారిని అడ్డగించని ఎడల మన గోవులన్నీ వారి సొత్తు కాగలవు అని ఏకరువు పెడతారు. ఆ మాటలకు ఒక్కసారి నిర్ఘాంతపడిన విరాటరాజు అదిరిపడతాడు. ఏమిటి, మీరన్నమాట నిజమేనా? ఆ సుశర్మకి ఈనాటికి మన ఐశ్వర్యం మీద కన్నెత్తి చూడగలిగే సాహసం కలిగిందా? సరే, ఇంతలో మించిపోయిందేం లేదు అని క్రోధావేశంతో మంత్రులను పిలిచి, ఇక మనం ఆలస్యం చేయకూడదు, సైన్యాలను సిద్ధం చేయమని సేనా నాయకులను ఆజ్ఞాపించండి అని హుంకరిస్తాడు. కొద్దిసేపట్లో నగరమంతా భేరీ ధ్వనులతో మారు మ్రోగిపోతుంది. విరాటరాజుకి ముగ్గురు సోదరులుంటారు. శతానీకుడు, మదిరాక్షుడు, సూర్యదత్తుడు. వారంతా శస్త్రాస్త్రాలతో కత్తులు కవచాలు ధరించి యుద్ధానికి సమాయత్తమయ్యారు. విరాటరాజు పెద్ద కొడుకు శంకుడు కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. విరాటరాజు యుద్ధానికి సర్వసమర్థుడై సమరోత్సాహంతో బయలుదేరతాడు. అతని సోదరులు కూడా అసంఖ్యాక రథ, గజ, అశ్వ, పదాతి దళాలతో విరాటరాజు వెంట అనుసరిస్తారు.
విరాటరాజు తన సైన్యంతో, సోదరులతో, సైన్యాధిపతులతో, అపార చతురంగ బలంతో రాజవీధుల గుండా సాగిపోయి కొంతసేపటికి నగర పరిసరాలు చేరుకొని కొంతసేపు విశ్రమిస్తాడు. అప్పుడు ధర్మరాజు నకుల సహదేవుల్ని వెంట పెట్టుకుని పోయి వారిని కొంత దూరంలో ఉండమని చెప్పి తానొక్కడే విరాటరాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, నేను ఒక ఋషీశ్వరుని దగ్గర శస్త్రాస్త్ర ప్రయోగ రహస్యాలెన్నో అభ్యసించాను. కావున నేను కూడా నీకు యుద్ధంలో సాయపడగలను. ఇలా మీరందరూ గోవులను కాపాడటానికి ఆరాటపడుతున్నప్పుడు రణరహస్యవేత్తనైన నేను రాజభవనంలో ఉండి శ్రమించటం భావ్యం కాదు. అదీనుగాక నేను కూడా యుద్ధం చేయాలని ఉవ్విళ్ళూరుతున్నాను. కనుక నాకు ఒక రథం ఇమ్మని కోరతాడు. విరాటరాజు ఎంతో సంతోషించి దానికి అంగీకరిస్తాడు. ధర్మరాజు మళ్ళీ ఊరుకోకుండా, మహారాజా, మన వలలుడు, దామగ్రంథి, తంత్రిపాలుడు శత్రువులను ఓడించటంలో ఆరితేరిన వారు. వీరి గురించి నాకు ముందే తెలుసు. వారు ముగ్గురికి కూడా ఒక్కొక్క రథం ఇచ్చిన ఎడల మీకు తప్పక యుద్ధంలో విజయం చేకూర్చగలరు అని అడిగినప్పుడు విరాటరాజు తన సోదరుడు శతానికుణ్ణి పిలిచి వారికి రథాలు సంసిద్ధం చేయమని ఆజ్ఞాపిస్తాడు.
అటు పిమ్మట విరాటరాజు తన చతురంగ సైన్యంతో బయలుదేరి కొంతసేపటికి సుశర్మ సైన్యానికి సమీపించి వారితో ఇంక యుద్ధానికి తలపడతాడు. రెండు సైన్యాల మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. ఇరు పక్షాల సైనికులు విజృంభించి పోరాడుతున్నారు. రెండు వైపులా సైనికులు చనిపోతున్నారు, రథసారథులు మరణిస్తున్నారు. సైనికులు యుద్ధంలో బాగా అలసిపోయారు. చీకటి పడితే గాని వారు యుద్ధం మానరని సూర్యభగవానుడు మెల్లగా అస్తమించటం ప్రారంభించాడు. మసక చీకట్లు క్రమ్మే వరకు సైనికులు వెనుకాడకుండా పోరాడుతూనే ఉన్నారు. క్రమంగా చీకటి పడింది. ఇక గత్యంతరం లేక యుద్ధం ఆపేసి ఎక్కడి వాళ్ళు అక్కడ నిలిచిపోయారు. ఇంతలో చంద్రుడు తూర్పు కొండ మీద ఉదయించాడు. వెలుగు కనపడగానే మళ్లీ యుద్ధం మొదలుపెట్టారు. విరాటరాజు అతిశయించిన శౌర్యంతో సుశర్మను అతడి తమ్ముణ్ణి ఎదుర్కొని యుద్ధం కొనసాగిస్తాడు. విరాటరాజుతో పాటు అతని సోదరులు, పెద్ద కొడుకు సుశర్మ సైన్యం మీద విరుచుకుపడతారు. విరాటరాజు సుశర్మల మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతోంది. సుశర్మ తన సోదరుడి సహాయంతో విరాటరాజుని ఎదుర్కొని విరాటరాజు రథసారథిని, గుర్రాల్ని హతమారుస్తాడు.
సుశర్మ వెంటనే విరాటరాజు రథం మీదకు ఉరికి విరాటరాజుని బంధించి విరాటరాజుని తీసుకొచ్చి తన రథం మీద కూర్చుండబెట్టుకుని తోడుకొని పోతాడు. విరాటరాజు ధైర్యం కోల్పోయి ఇక ఓడిపోయానని దిగులతో అలాగే ఉండిపోతాడు. సుశర్మ గెలిచాడనే సంకేతంతో వారి సైనికులు విజయ దుందుభులు మ్రోగిస్తారు. దాంతో విరాట సైన్యం అదిరిపడి వెనుకకు తిరిగి పలాయనం ప్రారంభిస్తారు.
మనం ఇక్కడితో యుద్ధం అయిపోయింది అనుకుంటాం, విరాటరాజు ఓడిపోతాడు, సుశర్మ గెలిచాడు, దుర్యోధనుడు వేసిన ప్లాన్ అంతా చక్కగా అయిందనుకుంటాం. ఇప్పుడు ధర్మరాజు ఎంటర్ అవుతాడు. ధర్మరాజు భీమసేనుణ్ణి పిలిచి, విరాటరాజు కొలువులో మనం ఎంతో కాలం సుఖంగా జీవించాం, పాపం ఇతని దుస్థితి ఇక మనం ఉపేక్షించరాదు, నీవు వెంటనే సుశర్మ మీదకు వెళ్ళి విజృంభించమని హెచ్చరిస్తాడు. దానితో భీమసేనుడికి ఎక్కడలేని ఉత్సాహం పొంగిపోతుంది. ధర్మరాజా, అదిగో సాలవృక్షం, దాన్ని పెకలించి అపార సైన్యంతో పాటు ఆ సుశర్మను ఓడించి విరాటరాజును విడిపిస్తాను. నాకిది ఒక లెక్క, మీరందరూ అక్కడ నుంచోని ఈ అద్భుతాన్ని పరిశీలించండి అని అన్నప్పుడు ధర్మరాజు భయపడిపోయి భీముని మహోత్సాహం చూసి, నాయనా భీమసేన, నీ అత్యద్భుత శక్తి నేనెరగనా? నీవు గనక ఆ మహావృక్షంతో విజృంభించినచో ఇరుపక్షాల వారికి ఒక్క క్షణం కూడా చాలదు నిన్ను గుర్తుపట్టడానికి, అది మనకు మంచిది కాదు. కనుక నకుల సహదేవులను నీ రథానికి రక్షణగా ఇరువైపులా రమ్మనమని పిలిచి నీవు సాధారణ ఆయుధాలతో శత్రువులను ఓడించి విరాటరాజును విడిపించవలసింది, నా మాట విని కొంచెం సహనం పాటించవలసిందిగా ఆదేశిస్తాడు. భీమునికి అది నచ్చలేదు. అయినా సర్దుకొని ఆ చెట్టు మాట మర్చిపోయి నకుల సహదేవుడితో సుశర్మ వైపు రథం పోనిస్తాడు. విరాట సైన్యం పుంజుకొని సుశర్మ సైన్యంతో భీకర పోరాటం సాగిస్తారు. సుశర్మ రథాలు నడిపిస్తున్న వారి సేనా నాయకులు బాణాలు ప్రయోగిస్తూ, శూలాలతో పొడుస్తూ, కత్తులతో నరుకుతూ, గదలతో బాదుతూ, ధర్మరాజాదులను సమీపిస్తూ తమ సేనలతో తరుముకు వస్తున్నారు. భీమసేనుడు ఆ శత్రు వీరులోని సేనాధిపతులను ఎదుర్కొని గుర్రాలు సారథులు నేల కూలేటట్లు సుమారు రెండు వేల రథాలను నుగ్గు నుగ్గు చేస్తాడు. నకులుడు కూడా విజృంభించి ఏడు వందల రథాలను నాశనం చేస్తాడు. సహదేవుడు సుమారు మూడు వందల రథాలను ధ్వంసం చేస్తాడు. ధర్మరాజు వెయ్యి మంది శత్రు సైనికులను సంహరిస్తాడు. అంతటితో ఆగక సుశర్మను వెంటాడి తరిమి భయంకర పద్ధతిలో సుశర్మతో తలపడతాడు. సుశర్మ కూడా వెనుకాడక వాడి వాడి బాణాలతో ధర్మరాజు మీద ప్రయోగం చేసి అతని శరీరాన్ని బాధిస్తాడు. నాలుగు బాణాలతో ధర్మరాజు గుర్రాలను కొడతాడు. ధర్మరాజు ఊరుకోక బలమైన బాణాలను సంధించి సుశర్మ రథసారథిని గుర్రాలను హతమారుస్తాడు. అప్పటిదాకా సుశర్మ రథంలో కూర్చొని ఉన్నాడు కదా విరాట్ రాజు, ఒక్క ఉదుటున తన పక్కన ఉన్న గదతో పాటు నేల మీద ఉరికి ఆ గదను సుశర్మ మీదకి ప్రయోగిస్తాడు. అంతే, ఆ దెబ్బతో సుశర్మ స్పృహ తప్పిపోతాడు. భీమసేనుడు ఒక్కసారి సుశర్మ రథం మీదకి ఉరికి సుశర్మ పెడరెక్కలు విరిచికట్టి భయంకరంగా గర్జిస్తాడు.
దాంతో భయపడిపోయి సుశర్మ సోదరులు, అది సేనాధిపతులు ప్రాణభయంతో సమరభూమి నుంచి దూరం దూరంగా పారిపోతారు. భీమసేనుడు వేగంతో వారిని తరిమి కొట్టి గోవులను తిరిగి స్వాధీనపరుచుకుంటాడు. చావగా మిగిలిన సుశర్మ సైనికులు పోరాడలేక భీకర ఆర్తనాదాలు చేసుకుంటూ పారిపోతారు. భీమసేనుడు ధర్మరాజు దగ్గరికి వచ్చి అపూర్వ ఉత్సాహంతో విజయ వార్త చెప్తాడు. ధర్మరాజు ఎంతో సంతోషించి తన తమ్ముళ్లతో పాటు విరాట్ రాజు దగ్గరికి వెళ్ళి శత్రువులు పరాజయమయ్యారని చెప్పి అభినందిస్తాడు. విరాటరాజు ఎంతో సంతోషంతో వారందరినీ ప్రత్యేకంగా గౌరవిస్తాడు. ధర్మరాజుతో, కంకుభట్టారక, క్షణంలో చనిపోయే నన్ను మృత్యువాత నుంచి కాపాడావు. నీ రుణం తీర్చుకునే సామర్థ్యం నా దగ్గర లేదు. ఇక నీవే ఈ మత్స్యరాజ్యాన్ని ఏలుకోవాల్సింది. నాతో పాటు సిరి సంపదలకు ఇక నీవే అధీశ్వరుడివి. నా ప్రార్థన విని మత్స్యరాజ్య పరిపాలక పదవి స్వీకరించి నీ అనుచరుడిగా నన్ను ఏలుకోవాల్సిందిగా వేడుకుంటాడు. ధర్మరాజు దానికి నవ్వి, మహారాజా, నా మీద ఏర్పడిన అపూర్వ ఆదరంతో అలా అంటున్నావు, అంతేగాని నేను చేసిన సహాయం ఎంతటిది? విజయ దుందుభిలతో నీవు విరాట నగరంలోకి ప్రవేశించి ప్రజల జయ జయ అభినందనలు అందుకున్నప్పుడు నాకంతకన్నా కావాల్సిందేముంది అని అన్నప్పుడు విరాటరాజుకి ధర్మరాజు మీద ఇంకా గౌరవం పెరుగుతుంది. జీరపోయిన గొంతుతో కృతజ్ఞతాభావంతో, కంకుభట్టారక, నీవు ధర్మపరాయణుడివి. శత్రువుకు అసాధ్యమైన నీ నైపుణ్యం ప్రదర్శించటానికి కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. నాకు ఉపకారం చేయాలని ఉదారభావమా? నీ వీరశక్తి ప్రదర్శించుకోవటానికి పౌరుషభావమా? దయను చూపిద్దామని మెత్తని హృదయమా? లేక అది నీ సహజమైన గొప్పతనమా? లేక మనిద్దరి మధ్య ఉన్న స్నేహమా? వీటిలో కారణం ఏమై ఉంటుందోనని నేను తెలుసుకోలేకపోతున్నాను. ఈ వలలుని అపార శౌర్యశక్తి నాకెంతో ఆశ్చర్యం కలిగిస్తోంది. కార్చిచ్చు లాంటి శత్రు సమూహాన్ని ఏ జంకు లేకుండా వెంటపడి తరిమి కొట్టి నాశనం చేశాడు. ఈ వంటవాడి శౌర్య పరాక్రమం మరెక్కడా నేను చూసి ఎరుగను. యుద్ధంలో ఇతడే కదా నన్ను త్వరగా గెలిపించగలిగాడు. దామగ్రంథి కోపగించి శత్రువుల మీద దాడి చేస్తే వారి తలలు తెగి తాటి పండ్లలాగా నేల మీద జారాయి. యుద్ధోత్సాహంతో తంత్రిపాలుడు ఒక్కడే ఎటు చూసినా తానుగా కనపడి ఆశ్చర్యం కలిగించేటట్లు శత్రుసేనలను యుద్ధంలో సంహరించాడు. ఈ నలుగురు తప్ప ఒక్కరైనా గాయపడని సైనికుడిని నేను చూడలేదు. అందువలన మీకు ఏనుగులు, గుర్రాలు, ఆభరణాలు, నవరత్నాలు, అందమైన స్త్రీలు మొదలుగా వివిధ కానుకలను సమర్పించాలని ఉవ్విళ్ళూరుతున్నాను.
ఏ రకంగా మీ రుణం తీర్చుకోగలను? మీకు కావలసింది కోరుకోండి అని అన్నప్పుడు ధర్మరాజు నవ్వి, మహారాజా, నన్నెంతో ఆదరించి గౌరవించావు నీవు, నాకదే పదివేలు, దానికన్నా వేరే ధన కనక రాసులు అక్కర్లేదు. మమ్మల్ని అన్యులని భావించవద్దు. రాజధానికి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత మీకిష్టమైన రీతిలో మమ్మ ఆదరించవచ్చును. మన నగరానికి త్వరగా వెళ్లే కొంతమంది భటులను పంపించి నీ విజయ వార్తను చాటింపు వేయవలసింది. వివిధ వర్ణ పతాకాలతో భవంతులను అలంకరించి మంగళ వాద్యాలను మ్రోగింపజేయాలి. సుగంధ జలాలను ఒకరిపై మరొకరు చల్లుకునేటట్లు వేడుకలు జరిపించాలి అని అంటూ, మత్స్య దేశాధీశ్వర, నేను ఒకటి సముచితంగా కోరుకుంటున్నాను, దానిని నెరవేర్చటం మంచిది. సుశర్మను చతురంగ బలాలతో సహా ఇప్పుడే విడుదల చేయము, ఇదే నాకు అన్ని విధాల సంతోషం కలిగిస్తుంది అన్నప్పుడు విరాటరాజు ఆ ప్రార్థనకు అంగీకరించి పరివారంతో పాటు సుశర్మకు బంధ విముక్తి ప్రసాదిస్తాడు. వార్తాహరులను కొందరిని రాజధానికి పంపించి ధర్మరాజు చెప్పినట్లు విజయోత్సవ సన్నాహాలు చేయమని ఆజ్ఞాపిస్తాడు. అటు పిమ్మట వారందరూ సేనలతో పరివారంతో రాజధాని వైపు బయలుదేరతారు. యుద్ధభూమిని నాలుగు వైపులా తిరిగి చూశారు. అనేక ప్రాంతాలు వారికి భీభత్సంగా కనపడ్డాయి. అటువంటి దృశ్యాలన్నింటినీ చూస్తూ కొంత దూరం పోయి వెన్నెల కాయటం వలన అందంగా ఉన్న ఆ ఇసుక తిన్నెల ప్రాంతంలో ఆ రోజు రాత్రికి విశ్రమిస్తారు. దీనితో దక్షిణ గోగ్రహణం ముగిసింది. ఇంకా వచ్చే ఎపిసోడ్లో ఉత్తర గోగ్రహణం గురించి చెప్పుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.